హలో హాయ్ అండి, welcome to Rishi design. ఈరోజైతే బ్లౌజ్ కటింగ్ 3 బ్లౌజెస్ కట్ చేసుకుంటున్నా. చూడండి, వన్ టైమే 3 బ్లౌజెస్ ఎలా కట్ చేస్తున్నా చూడండి. టేప్ కొలతలతోనే చెప్తున్నా చూడండి. 34 ఉంది. 34 మనకు నడుము 34 ఉంది చూసుకున్నాం కదా. అదేవిధంగా ఈ భాగం చూడండి, ఇక్కడ నెక్ ఉంటుంది కదా, నెక్ కింది భాగం చూస్తాను చూడండి. నెక్ కింది భాగంలో మనం బగలు చూసుకోవాలి. ఏదైతే ఖర్చులతో కలిపి చూసుకుంటున్నా చూడండి, ఖర్చులతో కలిపి 23 వచ్చేసింది వీళ్ళకు. మీరు కూడా కట్ చేసుకుంటే ఈ విధంగా గల్ల కింద ఈ డాట్స్ కాడ కాదు, ఈ మధ్య పార్ట్ కొలుచుకోండి. నేను ఖర్చులతో కలిపి మీకు చెప్తున్నా, మళ్ళీ మీకు ఎలాంటి కన్ఫ్యూజ్ ఉండకుండా. మీరు కూడా ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్ వస్తుంది. 23 ఉన్నది, అదే 23 జాయింట్స్ ఓపెన్స్ అయితే ఇటువైపు ఉన్నాయి చూడండి. ఓపెన్స్ అటువైపు, జాయింట్స్ మన వైపు వేసుకొని 23కి మార్క్ పెట్టేసుకోవాలి ఒకటి. జాయింట్స్ అన్నీ సమానంగా ఒకే విధంగా ఉండాలి. మనం 3 బ్లౌజెస్ కదా కటింగ్ చేసేది, ఇలా ఒకే విధంగా సమానంగా అనుకొని ఇలా ఒక స్ట్రేట్గా లైన్ కొట్టేసుకొని అడ్జస్ట్ తీసేసుకోవాలి. 23లో 11.5. ఇప్పుడు 23 ఎక్కడికి వస్తుంది? 23 చూడండి, 23 వచ్చింది కదా. ఇందులో మళ్ళీ మడత పెట్టుకోవాలి. 11.5 మనకు వన్ సైడ్ వచ్చేసింది కాబట్టి 11.5, 11.5 మార్క్ పెట్టేసుకుంటున్నా చూడండి. ఇప్పుడు మనకు కప్పు పొడవు, కప్పు అంటే ఇప్పుడు మనకి ఇక్కడ వెనక భాగం ఉంటుంది కదా, వెనక భాగంకు ఈ ప్లేసు, వెనక నెక్ కాడ వెనక డాట్స్ ఉంటాయి కదా, వెనక డాట్స్, ఈ డాట్స్ కాడ నుంచి ఈ షోల్డర్ వరకు ఇలా క్రాస్గా కాకుండా స్ట్రేట్గా ఈ విధంగా పట్టేసుకోవాలి.
ఈ విధంగా పట్టేసుకొని ఇలా చూడండి, 15 ఇంచులు వచ్చింది. 15 వచ్చేసింది కదా. మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని 1 ఇంచుకు ఒక గీత తక్కువ తీసుకున్నా పర్లేదు. మనం పోదఫార్ అలా పెట్టేసుకున్నాం. షోల్డరు మనకు నడుము బట్టే షోల్డర్ పెట్టేసుకోవాలి. 34 నడుము వస్తే 44 చేసుకొని అందులో 44లో డివైడెడ్ బై 8 చేయాలి ఎప్పుడైనా. 5.5 34 నడుము వరకు అయితే 5.5 సరిపోతుంది వీళ్ళకు. షోల్డరు భుజం గల్లా ఉన్న భుజం వెడల్పు కలిపి చెప్తున్నా. అలా కాకుండా సుత మీరు ఈ విధంగా చేసుకోండి. ఫస్ట్ 2 ఇంచెస్ నెక్కి అయితే 2 ఇంచెస్ తీసుకోండి. నెక్ వెడల్పు 2 ఇంచులు తీసుకొని షోల్డర్, ఇప్పుడు మనకు భుజం ఉంటుంది కదా, భుజం వెడల్పు ఇలా కొలుచుకోండి. మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తున్నా చూడండి. ఏదైనా మెజర్మెంట్ ఇలా కొలుచుకోండి. మనకైతే 2.75 వచ్చింది. 2.75 కొంచెం 30 ఇంచుల కలిపితే 3.5 3.5 2 ఇంచెస్ నెక్ వెడల్పు తీసుకున్నాం. అదేవిధంగా మనకు నెక్ వెనక నెక్ ఎంత పొడవు ఉన్నదో చూసుకునేటందుకు ఈ భుజం కాడ నుంచి మనం 15 ఇంచులు పెట్టేసుకున్నాం కదా. ఇలా 15 ఉంది కప్పు పొడవు ఇందాక చూసాం కదా. ఈ 15 ఇంచులు ఇలా కింద నుంచి భుజం సెంటర్ పాయింట్ చూడండి. ఇలా భుజం సెంటర్ పాయింట్ ఈ కుట్లు ఉంటాయి కదా మన షోల్డర్ మీద కుట్లు, భుజం సెంటర్ పాయింట్ నుంచి ఇక్కడ ఒక మార్క్ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్నప్పుడు మనకైతే ఇలా 15 కింద నుంచి 15 పెట్టేసుకోవాలి. చూడండి, కింద నుంచి 15 పెట్టేసుకుంటే 10 ఇంచెస్ ఉన్నది. అదే 10 ఇంచెస్ మార్క్ పెట్టేసుకుంటున్నా. 10 ఇంచెస్ నెక్ పెడుతుంది కదా, ఇక్కడ 2.5 తీసుకుంటున్నా చూడండి. కింద 2.5 తీసుకొని ఇలా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడ 2 ఇంచెస్, ఇక్కడ 2.5. మనకి ఇందులోనే చంక లోతు కూడా ఎలా ఉందో టేప్తో తెలుసుకుందాం. టేప్ అవసరం లేకుండా మీరు కొలతతోనైనా కుట్టవచ్చు, కానీ నేనైతే ఇప్పుడు టేప్తో చూపిస్తాను. నెక్స్ట్ టైం మొత్తం కొలత బ్లౌజ్తో చూపిస్తా. మనకు 15 ఉంది కదా కప్పు పొడవు, అదే కప్పు పొడవు కింద నుంచి చూడండి, కింద నుంచి అదే కప్పు పొడవు పెట్టేసుకోవాలి. 15 పెట్టేస్తే మనకు 6 ఇంచెస్ వచ్చింది. చూడండి, కుట్టు పైకి ఉంటుంది కదా, ఇక్కడ 6 ఇంచెస్ వచ్చేసింది మనకు చంక లోతు. అదే 6 ఇంచెస్కు ఒక మార్క్ పెట్టేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక మార్క్ పెట్టేసుకుంటున్నాం. ఇలా స్క్వేర్గా చూడండి, 5.5, 5.5 ఇక్కడ ఒకటి, ఇలా ఇదైతే ఎంత ఉన్నదో చూడండి, ఇంచున్నర వచ్చేసింది. చంక రౌండ్ ఇక్కడ మార్క్ పెట్టేసుకోవాలి. అలా అయితే కరెక్ట్ షేప్ వస్తుంది. నేను ఇప్పుడు కూడా ముందు భాగం దీనికే మార్క్ వేసుకుంటా. చూడండి ఏ విధంగా వేసుకుంటాను. ముందు భాగం పొడవు, ఇది ముందు భాగం పొడవు ఇక్కడికి ఉన్నది. అదే ముందు భాగం నెక్ రౌండ్ కూడా ఇలా పెట్టేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా నేనైతే కాజా పట్టే పెట్టేసుకుంటా. కాజా పట్టి పెట్టేసుకుంటే మళ్ళీ ఉక్స్ పట్టి కొంచెం లోపలికి వెళ్తుంది కదా. ఇదిగో ఏ మార్కు, ఇది అసలు మార్కు 1 ఇంచ్ ఎక్స్ట్రా. 1 ఇంచ్ ఎందుకంటే పైన కుట్టు కింద కుట్టు మధ్యలో ఒక ప్లేట్ ఉంటుంది, ఇంచు బాగు పడుతుంది కదా ఎక్స్ట్రా. ఇది అది మనం వెనక భాగం మార్కింగ్ గుర్తు కోసం ఇక్కడ పెట్టేసుకున్నాం. ఎప్పుడైతే బ్లౌజ్ కటింగ్ మార్కింగ్ అయిపోయింది, మనమైతే కటింగ్ స్టార్ట్ చేద్దాం. ఇలా కొంచుకోవాలి. కరెక్ట్గా వచ్చేసింది చూసారా.
అదేవిధంగా నెక్ రౌండ్ షేప్ కూడా ఇలా కొలుచుకుంటే మనకు ఎక్కువ వచ్చింది తక్కువ వచ్చింది సెట్ అయిపోతుంది. చూడండి, కొంచెం ఎక్కువ వచ్చింది, పర్లేదు. మనం ఇంకా మార్క్ కట్ చేసుకోవడమే. వెనక నెక్ అయితే కట్ చేయలేదు నేను ఇంకా. ఇప్పుడు మనం ఫస్ట్ వెనక భాగం తీసినాక హ్యాండ్స్ తీయాలి. హ్యాండ్స్ తీసాకనే ముందు భాగం తీయాలి. ఇప్పుడు హ్యాండ్స్కి కూడా ఇవన్నీ సమానంగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఎడ్జెస్ అయితే సమానంగా కట్ చేసుకోవాలి. వన్ సైడే వేస్తున్నా నేను మార్కు. చూడండి, ఇలా ఇలా ఒకటే క్లాత్ వేస్తాను. ఒక క్లాత్ వేసి మార్క్ చేసుకోవాలి. ఇవైతే పఫ్ హ్యాండ్స్ అండి. ఇది వేసేసి మిగతా పీసులు చేసుకుంటున్నాం. చూడండి, క్రాస్ ఇలా క్రాస్ చేసుకోవాలి మనం. మనం ఎలా మార్క్ వెనక పార్ట్ ఎలా ఉందో అదే విధంగా మార్క్ వేసుకోవాలి. మనకి ఇక్కడికి వచ్చిందిగా ముందు పార్ట్ కొలిచినాం కదా అప్పుడు, ఇందాక వెనక పార్ట్ కట్ చేసేటప్పుడు ముందు పార్ట్ కొలిచినాం కాబట్టి అదేవిధంగా మార్క్ వేసుకోవాలి. ముందు పార్ట్ నెక్కండి.
కొంచెం పావించి మనం ఎక్స్ట్రా పెట్టేసుకొని స్కేల్తోనే ఒక స్క్వేర్ గీసుకొని మనకు పైన పావించు ఇలా కొంచెం తీసేయాలి. అలా తీసేయడం వల్ల షోల్డర్ జారదు. ఇక్కడైతే చిన్న చిన్న జాయింట్స్ వస్తాయి సైడు. ఇక్కడ కొంచెం ఇలా క్రాస్గా చేయాలి. ఇక్కడ కూడా లైట్గా ముందు పార్టు వెనక పార్ట్ ఇట్లా వేసేసుకొని చూసుకోవాలి. కొంచెం ఇలా ఒక 3 ఇంచెస్ ఒక ఫింగర్ పొడవు ఇలా పెట్టేసుకుంటా. పట్టి కూడా మనం కాజాపట్టి పొడవే తీసుకోవాలి. చూడండి, కాజాపట్టి ఇట్లా ఇలా కొలతలు తీసుకుంటే మనకు ఏ ప్రాబ్లం ఉండదు, సేమ్ వస్తాయి. ఇటు సైడ్ అయితే నడుము పట్టి తీస్తున్నా.
ఇవైతే ఎడ్జెస్ బొద్దులు ఉంటాయి కదా, ఇది నడుం పట్టి, సేపు పట్టీలు మనకు చంక బాగా అతుకులు పడతాయి కదా, హ్యాండ్స్ అతుకులు కూడా ఇలా క్రాస్గా చూడండి నేను ఏ విధంగా చేస్తాను. ఇలా చిన్న చిన్న జాయింట్స్ ఉంటాయి కదా, ఈ విధంగా తీసేసుకోవాలి. ఇవైతే నేను హ్యాండ్స్ లోపల పెట్టేస్తా, మనం కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఇలా 3 బ్లౌజెస్ మనం వన్ టైమే కట్ చేసుకోవచ్చు. ఇలా 10 బ్లౌజెస్ అయినా స్టిచ్ కటింగ్ చేసుకోవచ్చు. ఇలా మీరు కూడా చేయండి, చాలా ఈజీ పద్ధతి. Thank you for watching. Subscribe my channel.